జై సద్గురు బ్రహ్మరాజు కీ జై. గురువే సర్వలోకానాం భేషజేభవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి వరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైనటువంటి సమరసానంద నరసింహనాయన గారికి ద్వాదశ నమస్కారములు అర్పించుకుంటూ జగద్గురు ఆదిశంకరాచార్యులు గారు రచించినటువంటి శివానందలహరి నుంచి ఈరోజు తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు శ్లోకమును విచారణ చేసుకుందాము. తొంభై ఐదో శ్లోకము. అతి మృదులౌ మమ చరణావతి కఠినం తే మనో భవాని స ఇతి విచికిత్సాం సత్యం జ శివకథమాసీద్గరౌ తదా ప్రవేశః. ఓ భవానీపతి శివ, నా పాదారవిందాలు మిక్కిలి సుకుమారమైనవి, మనస్సేమో బండరాయిలాగా పరమ కఠినమైనది. కనుక నీ మనస్సులో నన్ను ఎట్లా విచా విహరించమంటావయ్యా అని అడగకు నన్ను. ఎందుకంటే నువ్వు నీ మృదువైన పాదాలతో రాతిమయమైన కైలాస పర్వతం మీద తిరుగుతున్నావు కదా స్వామి. నీ పాదాల కంటే కూడా నా మనస్సు మరింత మృదులకరమైన నా మనస్సు మరింత మృదువ మృదువులాగా ఉన్నది. అందుకే నీ పాదార విందాలను నా మనస్సులో స్థిరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాను. శాస్త్రంలో చెప్పినట్లుగా కామక్రోధాదులను వదిలిపెట్టిన మనస్సు నిజంగానే పద్మం కంటే కూడా సుకుమారంగానే ఉంటుంది. వాటితో కూడి ఉన్న మనస్సు రాయి కన్నా కఠినంగానే ఉంటుంది. వాటితో కూడుకున్న మనస్సు అంటే అరిషడ్ వర్గాలు అనగా కామక్రోధ లోభ మోహ మదమత్సర్యాలతో కూడుకున్నటువంటి మనస్సు కఠినంగా ఉంటుందని చెప్తున్నారు. అవన్నీ ఎవరైతే వదులుకున్నారో వారి మనస్సు పువ్వులాగా పువ్వు కన్నా కోమలమైనటువంటిదని ఆ మనసుని వర్ణిస్తున్నారు. కనుక ఆ దుర్గుణాలను వదిలిపెట్టి మనము మనస్సుని సుకుమారంగా తయారు చేసుకుంటే అక్కడే ఉన్న ఆయన మనకి కనిపిస్తాడు. లేకపోతే ఆయన ఎక్కడో ఉంటాడు కదా అనుకొని నిరంతరం రమ్మని పిలుస్తుండాలి. భగవంతుడు పిలిస్తే వచ్చేవాడు కాదు, పిలవకుండానే రెడీగా ఉన్నటువంటి భగవంతుని తెలుసుకోవడమే మానవ జన్మ యొక్క కర్తవ్యం అన్నమాట. తొంభై ఆరవ శ్లోకము. ధైర్యాంకుశేన నిభృతం రభసా దాకృష్య భక్తి శృంఖలయా పురహర చరణాల నిహృదయ మదేవం వధాన చింతయిత్రః.
ఓ త్రిపురాసుర సంహారక, నువ్వు నా హృదయం అనే మదపుటేనుగుని ధైర్యం అనే అంకుశంతో పొడుస్తూ మిక్కిలి వేగంగా నీ వశం చేసుకో. అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ? ఓ త్రిపురాసుర సంహారక, నువ్వు నా హృదయం అనే మదపుటేనుగుని ధైర్యం అనే అంకుశంతో పొడుస్తూ మిక్కిలి వేగంగా నీ వశం చేసుకో. నీ మీద భక్తి అనే గొలుసుతో బంధించు. గట్టిగా నాటబడిన నీ పాదమనే కట్టుకోయకు కట్టివేయి దాన్ని. నీ యొక్క మహిమ జ్ఞానం అనే రెండు యంత్రాలతో నా హృదయాన్ని నీ పాదం దగ్గర నుండి మళ్ళీ మళ్ళీ కదలకుండా ఉండేటట్లు చెయ్యి స్వామి అని అడుగుతున్నారు. ఏనుగుని లొంగదీయడము ఎంతటి కష్టసాధ్యమో మనసును కూడా అలా ఆధీనంలోకి తెచ్చుకోవడం కూడా అంతే కష్టము. అంటే ఏనుగ మావటివాడు కనబడగానే అతడి ఆధీనంలోకి దాని అంతటది వెళ్ళిపోతుంది. అట్లాగే మన మనస్సుని మనస్సు అనే ఏనుగ కూడా భగవంతుడనే మావటివాడు కనబడితే దానంతట అదిగా ఆయన వశమై పోతుందని చెప్తున్నారు. ఎట్లాగ అక్కడ మావటివాడు ఏనుగు అంటే రెండు వస్తువులుగా ఉన్నది యథార్థంగా కనబడుతుంది. మావటివాడు ఏనుగు అహంకారాన్ని అణిచి దాన్ని ఆధీనంలో తెచ్చుకున్నాడు. ఇక్కడ మరి ఈశ్వరుడు అనేవాడు మన కంటికి ఎట్లా కనబడుతున్నాడు? కనబడటం లేదు కదా. దీన్ని తెలుపుతున్నారు అనమాట. ఏమని అడుగుతున్నారు? అట్లాగే నా మనస్సు మన మనస్సు అనే ఏనుగును లొంగదీయడం ఎంత కష్టసాధ్యమో మనస్సుని మన అధీనంలో తెచ్చుకోవడం కూడా అంతే కష్టం. అంటే ఏనుగ మావటివాడు కనబడగానే ఆధీనంలోకి తన ఆధీనంలోకి వెళ్ళిపోయినట్లుగానే అట్లాగే మన మనస్సు అనే ఏనుగు కూడా భగవంతుడైన మావటివాడు కనబడితే దానంతట అదిగా ఆయన వశమైపోతుంది. కనబడితే అంటున్నారు, మరి ఆ దేవుడు ఎట్లా కనబడతాడు అన్నది ఈ ఆదిగురు శంకరాచార్యుల వారు అది వారి గురుముఖత ఎరిగారు కాబట్టి దాన్ని ఇందులో చెప్పి ఉంచారనమాట. అట్లా వశమైన నా మనసుని అక్కడ నీ పాదాల దగ్గరే స్థిరంగా ఉండేటట్లు చేయమని ఆయన్ని ప్రార్థించాలి. ఎప్పుడైతే ఈశ్వరాత్మను తెలుసుకొని ఈ మనసు ఎప్పుడైతే స్థిరమై ఉన్నదో ఎప్పుడు కూడా ఆ మనసు అక్కడ ఆయన ఆధీనంలో ఉండాలంటే ఎప్పుడు కూడా నామస్మరణ చేస్తూ ఉంటేనే కానీ తెలుసుకున్న వస్తువుని గుర్తించి నేనే ఆత్మస్వరూపిణిని ఎప్పుడైతే తెలుసుకున్నారో, మనసుకి అవ్వలు ఉన్నటువంటిది ఆత్మ కాబట్టి, మనసు ద ఆత్మ కన్నా కిందది కాబట్టి అది ఆధీనంలోకి వస్తుందన్నమాట. ఇంతకుముందు తెలియనప్పుడు ఏమైందంటే మనస్సే మానవుడు అనుకుని మనిషి మనసు లేనిదే మానవుడు మనుగడ సాధ్యం కాదని చెప్పి మనసు కన్నా పై స్థానంలో ఉన్నా కూడా మనసు చెప్పినట్లుగానే విన్నాడు. ఇప్పుడు మనసుకున్న మనసు కన్నా మనసు ఏ దాని ఏది ఉంటే పనిచేస్తుందో అదై ఉన్నదాన్ని తెలుసుకున్నప్పుడు మనసు తన ఆధీనంలోకి వస్తుందన్నమాట.
అదే ఆ శ్లోకం ద్వారా చెప్పారు. తొంభై ఏడో శ్లోకము. ప్రచరత వితః ప్రగల్భవృత్యా మదవానేష మనః కరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వా పరమసానుపదం దృఢన్నయాయుమం. ఓ పరమాత్మ సాంబ సదాశివ, నా మనస్సు గొప్ప మదించిన ఏనుగు వలె తయారైంది. ఎట్లాగో చెప్పనా? అనేక రకాల గొప్ప గొప్ప ఆలోచనలతో గొప్పలు పోతుంది. ఈ ప్రపంచం అనే అరణ్యమును విచ్చలవిడిగా తిరుగుతుంది. నేను ఎంతగా ప్రయత్నించినా దీనిని బంధించలేకపోతున్నాను. దేశదిమ్మరిలా తిరుగుతున్న నా మనసు చెడిపోతుంది. కాబట్టి నా మీద దయ ఉంచి నీ యందుండాల్సిన భక్తి అనే త్రాడుతో నీ పాదాల దగ్గరే దాన్ని కట్టిపడేసి స్థిరముగా ఉండేటట్లు చేయి స్వామి అని వేడుకుంటున్నారు. ప్రపంచంలో ఉండే లౌకికమైన విషయాలను చూస్తూ వాటినే గొప్పవిగా భావిస్తూ వాటి కోసమే వెంపర్లాడుతూ ఎటుపోతున్నాడో తెలియని మానవ జీవితము ఏమైపోతానో అని ఆలోచించలేని పిచ్చివాడి వలె నా మనసు ప్రపంచమంతటా తిరుగుతుంది. అందుకనే దాన్ని నేను ఆపలేకపోతున్నాను. సంసారం అనే రోగానికి నిజమైన వైద్యుడివి కనుక దానిని ఆ చెడు ఆలోచనల నుండి వెనక్కి లాగి నీ పాదాల దగ్గరే పడి ఉండేటట్లు చేయవయ్యా అని ఆ పరమేశ్వరుడిని శరణు వేడుకోవాలి. అప్పుడు మన మనస్సుని ఆయన ఆయనే తన దగ్గర కట్టిపడేసుకుంటాడు. తొంభై ఎనిమిదో శ్లోకము. సర్వాలంకారయుక్తాం సరళపదయుతాం సాధువృత్తాం సువర్ణాం సద్భిస్సంస్తూయమానం సరసగుణయుతాం లక్ష్మీతాం లక్ష్మణాఢ్యం ఉద్యద్భూష విశేష ముపగత వినయాం ద్యోతమనార్ధరేఖాం కళ్యాణిం దేవగౌరీ ప్రియ మమ కవితా కన్యకాం త్వం గృహాణం. ఓ ప్రభు దేవదేవ, గౌరీదేవికి ప్రియమైన వాడా, నా ఈ కావ్యములో అన్ని కావ్యాలంకారాలు ఉన్నాయి. ఇందులో ఉన్న పదాలు చాలా తేలికగా అర్థమవుతాయి. అందుకనే అందమైన శార్దూల వృత్తాలు ఉన్నాయి ఇందులో. దీనిలో ఉన్న అక్షరాలన్నీ మంచివే. పండితులంతా దీన్ని మెచ్చుకుంటున్నారు. రసవంతమైన కావ్యగుణాలన్నీ ఉన్నాయి. అయితే ఈ కావ్యంలో ఎక్కడ చూసినా ఒకే వస్తువును వర్ణించి ప్రతిపాదించి చెప్పడం జరిగింది. మంచి కావ్యానికి ఉండవలసిన లక్షణాలన్నీ ఇందులో ఉన్నాయి. ఇందులో అనేక అలంకార విశేషాలు ఉన్నాయి. కవి యొక్క వినయము ఇందులో కనిపిస్తూ ఉన్నది. కావ్యంలోని అర్థము సులభంగా స్పష్టంగా మనసుకి అందుతుంది. అర్థవంతమైన పుష్టితో కూడిన శుభప్రదమైన నా ఈ కావ్యాన్ని నేను నీకే సమర్పిస్తున్నాను స్వామి.
కనుక నా ఈ కావ్యాన్ని దయతో అంగీకరించు. నా ఈ కావ్యమనే కన్య యొక్క చేతిని దయతో స్వీకరించి నన్ను అనుగ్రహించి ముక్తిని చేయవయ్యా మా ఓ మహాదేవ అని వేడుకుంటున్నాడు. చెప్పే మాట, చేసే ప్రతి పని, చేసే ప్రతి ఆలోచన అట్లా సమస్తాన్ని భగవదర్పణ చెయ్యాలి. ఇవన్నీ ఇతరులకు మనకు కూడా పరమ ప్రయోజనాన్ని కలిగించేవిగా ఉండాలని, భక్తి వ్యక్తి భగవంతుని పట్ల వినయంతో విధేయుడై ఉండాలని, భక్తిభావంతో ఉండాలని సూచిస్తూ ఉన్నారు. మానవుడు వినయ విధేయతల మీదనే నిలబడాలి అని ఎంత ఈ రచయిత యొక్క అభిప్రాయం చెప్తున్నారు. ఆ ఈశ్వరుడే లేనిది ఈ రచయిత ఎక్కడున్నాడు అని ఇదంతా కూడా నాదేమీ లేదు అని అంగీకరిస్తూ దయతో స్వీకరించి నన్ను అనుగ్రహించి ముక్తిని చేయవయ్యా అని మహాదేవ అని వేడుకుంటున్నారు. అట్లాగే ప్రతి మనిషి కూడా అహంకారంతో పోకుండా ఏది చేసినా సరే ఆ ఈశ్వరాత్మే చేయిస్తూ నాతో చేయించుతుందని ఒక భావాన్ని యథార్థంగా తెలియ తెలుసుకున్నటువంటి వాడు ఈ యథార్థాన్ని నమ్మగలడు. ఆ యథార్థమైనటువంటి దాన్ని ఈశ్వరార్పణ చేయగలడు. అంతేగాని మాట వాచ్యార్థంగా ఇవన్నీ కూడా అయ్యే అమలయ్యేవి కాదనమాట. సత్యాన్ని ఎరిగి సత్యముగా దైవమే నన్ను నడిపిస్తుందని ఎవరైతే గ్రహించారో వారే ఈ మాటలు అనగలరు. ఈ మాటలు అనినా కూడా ఆ దైవానికి చెందుతాయి. లేకపోతే వాచ్యార్థము వ్యర్థమైన మాటలుగా ఉంటాయన్నమాట. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.